కృప చాలు యేసు స్వామి,
నీ మాటే నాకిల హామీ.
నీ కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల కృప చాలు యేసు
హామీ. స్వామి, నీ మాటే నాకిల హామీ.
దేవునికి మహిమ. ఇది నా తీర్మానం. నిందలు వేసుకుంటే వేసుకొని, నా మిత్రులే శత్రువులుగా మారిన I don't care. నన్ను ఎప్పటికీ విడిచిపెట్టకుండా నాకు సంచకరువుగాను ఒక ముద్రగాను నన్ను హత్తుకున్న పరిశుద్ధాత్మ దేవుని యొక్క చెలిమి చాలు నాకు, ఆ స్నేహం చాలు నాకు. కాబట్టి వెనకడుగేసే ప్రసక్తి లేదని గట్టిగా తీర్మానం చేసుకొని, అంతే, అడుగేసేటప్పుడే ఆలోచించాలి. వేసినాక ఇంకా ఆలోచనకి తావులేదు, ఏమైతే అది కానీయటమే. దేవునికి స్తోత్రం. ఏమైతే ఊరు మొత్తం వెళ్ళేస్తే నాకు యేసు చాలు అనుకుని వచ్చాడు. ఆ వచ్చినోడి దగ్గరికి యేసయ్య వచ్చాడు. ఇదిగో నువ్వు అంతకుముందు కళ్ళు లేనివాడు, ఇప్పుడు నీ కళ్ళు వచ్చినాయి. నీకు కళ్ళిచ్చిన వానిని నీవు ఎరుగుదువా, నీకు చూపునిచ్చిన వానిని నీవు ఎరుగుదువా అన్నాడు. ఆయన్ని చూద్దామని బయలుదేరితేనే ఆ దరిద్రులు నన్ను ఈ పని చేశారు. అయితేనే ఆయన ఒక్కడిని చూడలేకపోయాను, కానీ ఆయన గురించి అబద్ధం చెప్పమంటే నేను చెప్పలా. నేనెందుకు చెబుతా నాకు కళ్ళు ఇస్తే? అందుకే. కాకపోతే నా బాధ ఏంటంటే ఇదంతా చూడటానికి కళ్ళు ఇచ్చిన ఆయన చూడలేకపోయినా, అదొక్కటే బాధ. అప్పుడు ప్రభు అన్నాడు, నీ ఎదుట నిలిచిన వాడు ఆయనే అన్నాడు. నీ ఎదుట నిలిచిన వాడు ఆయనే. నువ్వు ఎవరిని చూడాలని తప్పించావో, ఎవరిని చూడాలని ఆశించావో, అది నేనే, అది నేనే వచ్చాను, నీకోసం వచ్చాను, నీకోసం వచ్చాను. అప్పుడు ఏం చేసి ఉంటాడు ఊహించండి. పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆయన పాదాల మీద పడి ఏడవటం మొదలుపెట్టాడు. ప్రభా, ప్రభా చాలు ప్రభా, ఈ జీవితానికి ఈ జన్మకి, వాళ్ళంతా నన్ను నెట్టేశారని నాకు చింతలేదు, కానీ నిన్ను చూడగలిగాను, నా కళ్ళు ధన్యం. హల్లెలూయా. నిన్ను చేరగలిగాను, నా జన్మ ధన్యం, నా బ్రతుకు చరితార్థం. ఆయనకి తెలియదు యోహాను సువార్త 9లో వాని స్టోరీ రాస్తారని. యోహాను సువార్త 9లో ఒక అధ్యాయం అధ్యాయం అతని మీద నడుస్తుందని అతనికి తెలియదు. ధన్యం కాదు. కోట్లాది మంది చేతుల్లో ఉన్న ఈ పరిశుద్ధ గ్రంథం, గుండెల మీద మోయబడే పరిశుద్ధ గ్రంథంలో తనదొక స్టోరీ ఎక్కిద్దని అతడు ఊహించాడా? బిడ్డలారా గుర్తుపెట్టుకోండి, మనందరి చరిత్రలు భవిష్యత్తులో దేవుడు రాబోతున్నటువంటి ఆ నూతన లోక ప్రజలకు మనందరి బ్రతుకులు చరిత్రలో పాఠాలుగా ఇవ్వబోతున్నాడు.
అందులో నీవు నేను ఉండినట్లు జాగ్రత్త పడదాం. అల్పమైన వాటికి కంగారు పడి భయపడి దిగజారిపోయే పనికి మాలినతనాన్ని పక్కన పెడదాం. ప్రభు వైపు చూస్తూ ధైర్యంగా ముందుకు సాగుదాం. శ్రమను అనుమతించిన దేవుడే దాని మీద జయాన్ని కూడా ఇస్తాడు. పరీక్షను అనుమతించిన దేవుడే పాస్ అవటానికి అవసరమైతే మ్యాటర్ చెప్తాడు. ప్రార్థన అశోక్ ప్రార్థన చేస్తాడు.
ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన దేవానికి స్తోత్రాలు తండ్రి. ఈ శ్రేష్టమైన సమయంలో మీ దాసును నిలవబెట్టి సూటిగా తేటగా మా అందరితో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నిండు మనసుతో నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. ఈరోజు విన్న ఈ వర్తమానం మా హృదయాల్లో పదిలం చేసుకొని తుది శ్వాస విడిచేంత వరకు నాయన నిన్ను హత్తుకొని బ్రతకడానికి సహాయం దయచేయండి తండ్రి. లోక ఆకర్షణలు ఎన్ని మమ్మలను లాగినా, మనుషులే పట్టి పీడించిన నా తండ్రి నిన్ను విడిచిపెట్టకుండా నిన్నే హత్తుకొని ఉండడానికి సహాయం దయచేయండి ప్రభువా. బైబిల్ గ్రంథంలో నా తండ్రి ఎవరెవరు నిన్ను ఏ విధంగా హత్తుకున్నారో, వాళ్ళ జీవితాలు ఏ విధంగా ధన్యమైపోయాయో చాలా చక్కగా మీరు మాతో మాట్లాడారు తండ్రి. అవన్నీ గ్రహించిన మేము నా ప్రభువా ఆ విధంగా బ్రతకడానికి సహాయం దయచేయండి. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఎవరెవరు ఏ ఏ బంధకాల్లో చిక్కుబడి ఉన్నారో ఈరోజు విన్న ఈ వర్తమానము ద్వారా యేసు నామములో వాటన్నిటిని తెంచుకొందురుగాక.
ఆమేన్.
యేసు నామములో నిన్ను హత్తుకొందురుగాక నాయన. పరుగులు తీస్తూ పరుగులు తీస్తూ నాయన పాప బంధకాలు తెంచి వేసుకొని నిన్ను హత్తుకొని బ్రతకడానికి మా అందరికీ కృప దయచేయండి నాయన.
Yes
నువ్వే కావాలి అంటూ ఇదిగో నా ప్రభువా పాప బంధకాలు తెంచి వేసుకొని రక్షణ పొందడానికి వచ్చిన బిడ్డల్ని బట్టి నీకు స్తోత్రాలయ్యా నాయన.
yes Lord.
వారిని స్థిరపరిచి బలపరిచి నీలో కడవరకు నిలిచి ఉండే కృప దయచేయండి నాయన. ఈ విన్న మాటలు మా హృదయాల్లో ఫలించేటట్లుగా సహాయం దయచేయమని యేసు నామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక.
నీ రాజ్యం మాకు వచ్చునుగాక.
నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందును నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన రీతి నీవు అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టి నుండి కీడు నుండి తప్పించు. ఎందుచేతనగా రాజ్యము, బలం, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్.
ప్రియులారా, వచ్చే శనివారం ఏదో ఉందనుకుంటున్నా రైట్. ఈరోజు మీ అందరి కలిపి ఒకటే ప్రార్థన చేస్తా. నూనె తెచ్చుకోండి. తెచ్చుకున్న నూనె అలా పైకెత్తి చూపించండి. అలాగే బలహీనలు రోగులుగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీ పక్షంగా ప్రార్థన చేస్తా. బలహీనత ఉన్న భాగంలో మీ కుడి చేయి నుంచు. అదేం తప్పు కాదు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనని రాయబడి ఉంది.
అర్థమైందా? నీ నమ్మిక చొప్పున నీ కలుగునుగాక అన్నాడు. కాబట్టి ఈరోజు మీ కొరకు సమిష్టిగా అందరికి కలిపి ఒకటే ప్రార్థన చేస్తాను. బలహీనత ఉన్న భాగంలో మీ కుడి చేతిని ఉంచండి. అలాగే ఇప్పుడు రోగులుగా ఉన్నవారు ఎవరైతే బలహీనులుగా మానసిక వేదనలతో, సమస్యలతో, ఇబ్బందులతో, అశాంతిలో నలుగుతున్నారో వారందరికీ కూడా బంధకాలు దేవుడు తెంచి ప్రశాంతతనివ్వాలని ప్రార్థన చేస్తాను. మీరు ఎవరిని కోరుకుంటున్నారు? ప్రభువునా, అల్పకాల భోగాలనా, లోకాన్నా, కులాన్నా, బంధువులనా, పేరు గొప్పలనా, క్షణికమైన సుఖాలనా, బలహీనతలనా, వ్యసనాలనా, యేసునా? చెప్పు, యేసు అని చెప్పు. ఆయనేనా? ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేసుకున్న ఏశావు లాంటి భ్రష్టులైనను వ్యభిచారైన మీలో ఉండునేమో జాగ్రత్తగా చూసుకోమన్నాడు ప్రభు. అల్పకాల పాప భోగాన్ని ఆశించొద్దు, విసర్జించి ప్రభువును హత్తుకో. ఆయన చేత నీవు వెలిగించబడి అనేకులకు వెలుగుగా నియమించబడాలి. దేవుడు నిన్ను స్వస్థపరిచినట్లు ప్రార్థన చేస్తా. గతించిన కాలం వదిలేసేయి, ఇక క్రొత్త జీవితం దేవుడు ఇస్తాడు, జాగ్రత్తగా నడుచుకో. తలలు వంచి కళ్ళు మూసి బలహీనత ఉన్న దగ్గర మీ చేతులు ఉంచండి. మీ పిల్లలకు ఒకవేళ బలహీనత ఉంటే వారి మీద ఉంచండి. మీ కుటుంబ సభ్యులకు బలహీనత ఉంటే వారి మీద చేయి ఉంచండి. నీకు మానసిక ఒత్తిళ్ళు ఉన్న నెత్తి మీద చేయి ఉంచు. మీకు ఏ భాగంలో శోధన ఉందో అక్కడ చేయి ఉంచు. మిగిలిన వాళ్ళందరూ కూడా కళ్ళు మూసి ఏకీభవించండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ తండ్రి, నీ బిడ్డలందరి కొరకు కూడా విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నా.
స్తోత్రములు ప్రభువా.
ఇక్కడ ఉన్న వాళ్ళు, లైవ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన వారు, జూమ్లో కనపడుతున్న వారు, బిడ్డలందరూ ఎవరు ఏ శ్రమలో, బాధలో, సమస్యలో, వేదనలో, ఇరుకులో, ఇబ్బందిలో, కష్టంలో, రోగంలో, జబ్బులో, బలహీనతలో, ప్రయత్నాల్లో, విఫలతలో అల్లాడుతున్నారో యేసు నామములో, యేసు క్రీస్తు యొక్క అధికారము కలిగిన, స్వస్థత కలిగిన, జీవము కలిగిన, ప్రభావము కలిగిన, మహిమ కలిగిన, అధికారము కలిగిన నామములో వారికి విడుదల, విడుదల, గొప్ప విడుదల కలిగించు. వారు ఏ భాగములో హస్తముంచిది వారి సమస్యను తెలుపుతున్నారో అక్కడ యేసు నామములో స్వస్థత కలుగునుగాక, బలహీనతలోంచి విడుదల కలుగునుగాక, శోధనలు తొలగునుగాక, సర్వ శరీరం ఆరోగ్యంతో నింపబడునుగాక. ఆ రిపోర్ట్స్ యేసు నామములో మారిపోవునుగాక, మారిపోవునుగాక. యేసు నామములో స్వస్థతను విడుదల చేస్తున్నాం, ఆరోగ్యమును విడుదల చేస్తున్నాం, నీ ప్రభావమును విడుదల చేస్తున్నాం. బిడ్డల్ని బాగు చేసినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం.
స్తోత్రములు.
విశ్వాసంతో వారు తెచ్చిన నూనె నీ శక్తితో నింపి వినియోగించి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చి ఎవరు రోగుల మీద అది రాసి ప్రార్థిస్తారో వారు బాగుపడాలి ప్రభువా. దయ్యములను వెళ్ళగొట్టండి. మాంత్రిక శక్తుల ప్రయోగం వారి మీద నుండి తొలగి యేసు నామములది నిర్మూలమగునుగాక.
ఆమేన్.
ఆ కీడు తలపెట్టిన వాడే దాన్ని దెబ్బతిని మార్పు చెందునుగాక. మా బిడ్డలు, చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు బిడ్డల్ని దర్శించి బాగు చేయండి. క్యాన్సర్, టీబీ, HIV positive, ఇతరత్ర జబ్బులు, గుండె జబ్బులు, మెదడు జబ్బులు, నరాల జబ్బులు, కాళ్ళు చేతులు మోకాళ్ళ జబ్బులు, నోటి జబ్బులు, పంటి జబ్బులు, కంటి జబ్బులు, చెవి జబ్బులు, రక్తములో ఉన్నటువంటి బలహీనత, రక్తహీనత, గ్యాస్ట్రిక్ సమస్య, షుగరు, బీపీ, పెరాలసిస్ బలహీనత, బ్రెయిన్లో ట్యూమర్లో, గర్భసంచి క్యాన్సర్లు, గర్భసంచిలో సమస్యలు, లంగ్ క్యాన్సరు, ఊపిరితిత్తుల క్యాన్సర్ అయ్యా స్వస్థపరచు. థైరాయిడ్ క్యాన్సర్, బ్లడ్ క్యాన్సర్ స్వస్థపరచు. రెండు కిడ్నీలను బాగు చేయి. కిడ్నీల బలహీనత బాధపడుతున్నారు, స్వస్థత కలగాలి. సర్వ శరీరం ఆరోగ్యంతో నింపబడాలి అయ్యా. ఆ రిపోర్ట్స్ మారిపోయి ఆ సాక్ష్యాలతో రావాలి నీ సన్నిధికి. అన్ని జనుల్లో నీ నామం మహిమపరచబడాలి. సంఘముగా మేము ఏకమై ప్రార్థన చేస్తున్నాం. గొప్ప అద్భుతములు జరిగించు, స్వస్థతలు జరిగించు. నీ నామ మహిమ కొరకయ్యా, వాక్యం స్థిరపరచుట కొరకు నీ బిడ్డల్ని ముట్టండి, మమ్మల్ని ముట్టండి, బాగు చేయండి, నీ కొరకు బలపరచండి, మమ్మల్ని అభిషేకించండి పరిశుద్ధాత్మతో. సత్యమందు మమ్మల్ని స్థిరపరచండి. సంఘమందు నాటబడిన వారమై నీతో అంటుకట్టబడి మంచి ఫలం ఫలించడానికి సహాయము చేయండి. బోయజు చెప్పాడు, రూతు ఈ పొలములోనే పరిగెరుకో, ఈ పొలములోనే ఉండు, ఇక ఇతరుల పొలములు ఆశించొద్దని. నా ప్రభా, నాటబడిన వారై, ఈ సహవాసమందు స్థిరపరచబడిన వారై ధన్యులయ్యే కృప దయచేయమని. వారిని కూడా నడుపుటకు కావాల్సిన జ్ఞానము, శక్తి, అభిషేకం నాకును నా ఆత్మీయ బిడ్డలకు, పరిచారకులు దయచేయండి. స్తుతి మహిమ నీకు చెల్లిస్తూ తిరుగు ప్రయాణంలో ఉంటుండగా బిడ్డలకు తోడైండి, క్షేమంగా గృహాలకు చేర్చు. ఎక్కడ ఎవరు ఏ కీడులో పడకుండా కాపాడు. ఉద్యోగ ప్రయత్నం వారికి సఫలత దాయిచేయి. ఎగ్జామ్స్ రాసిన వారికి జయము దాయిచేయి. గర్భఫలం లేని వారికి గర్భఫలం దాయిచేయి. గర్భఫలం ఉండి కూడా ఇబ్బందికర పరిస్థితి ఉన్న వారికి నాయన స్వస్థత చేకూర్చు. యేసు నామములో నీ బిడ్డల్ని పొలాలు వేసినట్టు రైతాంగాన్ని సహా దీవించండి. వ్యాపారం చేసుకునే బిడ్డల్ని దీవించండి. కష్టపడి పని చేసుకునే బిడ్డలకు పని కల్పించండి. దేవా, బ్రతుకు తెరువును దయచేయండి. నీకు వందనాలు చెల్లిస్తూ మా బిడ్డల్ని అందరినీ కూడా, నన్ను నేను కూడా నీకు అప్పగించుకుంటాను. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. అందరూ గట్టిగా చెప్దామా? మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర సహవాసం, సమాధానం, సమృద్ధి జీవం సమకూడిన మనకు, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘం అంతటికి సదా తోడే మనందరం నిత్యత్వంలో చేర్పర్యంతం మనల్ని నడిపించును గాక. ప్రభుయేసు రక్తమునకే జయం, ప్రభుయేసు రక్తమునకు జయం, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభు స్తోత్రాలు. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. అందరి కోసం ప్రార్థన చేశా.